నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఒకప్పుడు IT, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ రెండు టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్ని హబ్గా మార్చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చారు చంద్రబాబు. ఈ మధ్య జరిగిన దావోస్ సమ్మిట్లోనూ ఆయన ఆధునిక సాంకేతికతల గురించి ప్రస్తావించారు. అప్డేట్ అవడం ఎంత ముఖ్యమో ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ హయాంలో ఆయన మరింత ఎక్కువగా టెక్నాలజీపై ఫోకస్ పెడుతున్నారు. ఎప్పుడు సందర్భం వచ్చినా యువతకు హితబోధ చేస్తున్నారు. ఈ సమయంలోనే తన కలల ప్రాజెక్ట్ గురించి చెప్పారు సీఎం చంద్రబాబు. అదే డ్రోన్ సిటీ. దావోస్ లో జరిగిన సమ్మిట్ లో సీఎం చంద్రబాబు ఈ డ్రోన్ సిటీ గురించి చాలా ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ ప్రాజెక్ట్ తో డ్రోన్ టెక్నాలజీతో పాటు ఏవియేషన్ లో ఏపీ రూపురేఖలు ఎలా మారుతాయో కూడా వివరించారు. ఈ సమయంలోనే డ్రోన్స్, సీసీ కెమెరాలతో పాటు శాటిలైట్స్ గురించి మాట్లాడారు. అయితే వీటిలో డ్రోన్స్ పనితీరు ఎలా ఉంటుంది అని అన్ని విధాలుగా ఉపయోగపడతాయో చెప్పారు. వ్యవసాయం నుంచి మొదలు పెడితే ప్రతి రంగంలోనూ డ్రోన్స్ ని వినియోగించే అవకాశాలున్నాయి. ఇదే విషయాన్ని ప్రస్తావించారు చంద్రబాబు. అయితే ముఖ్యంగా వ్యవసాయంలో చాలా రోజులుగా ఈ డ్రోన్ల వాడకం పెరుగుతోంది. పంటకు పురుగుల మందు జల్లే డ్రోన్స్ చాలానే అందుబాటులోకి వచ్చాయి. కాకపోతే వీటి వినియోగం విరివిగా జరగడం లేదు. ఈ వాడకాన్ని పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. ఇదే సమయంలో ఈ డ్రోన్ సిటీ ప్రాజెక్ట్ కోసం ఆయన పక్కా ప్లాన్ రెడీ చేసుకున్నారు.